ఎన్నికల్లో గెలుపోటములు సహజమని, కావున కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు సూచించారు. బుట్టాయిగూడెం మండలం దొరమామిడి గ్రామంలోని క్యాంప్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ పోలవరం అభ్యర్థిని తెల్లం రాజ్యలక్ష్మితో కలిసి మాజీ ఎమ్మెల్యే బాలరాజు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో గెలిచిన ప్రభుత్వం ప్రజలకు రక్షణ కల్పించే విధంగా ఉండాలని అన్నారు. కొన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని, వీటిని అరికట్టాలని డిమాండ్ చేశారు. కార్యకర్తలకు తమ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు.
ఎన్నికల్లో గెలుపు ఓటములు అనేది సహజం. గెలిచిన పార్టీలు ప్రజలకి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, ప్రజలకి రక్షణగా ఉండాలి. నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కానీ ఎప్పుడూ కూడా ఈ పోలవరం నియోజకవర్గంలో మరి మిగతా పార్టీల మీద ఎప్పుడు కూడా నా నాయకులు, కార్యకర్తలు ఎప్పుడు కూడా ఇలాంటి దాడులకి, దౌర్జన్యాలకి పాల్పడలేదు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు, మంచి సంస్కృతి కాదు. ప్రతి కార్యకర్త, వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి వైఎస్ఆర్ పార్టీ మరి తోడుగా అండగా ఉంటుంది.
ఈరోజు గెలుపోటములు సహజం, కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద దాడులు చేయడం జరుగుతుంది, ప్రభుత్వ ఆస్తుల మీద ఆస్తుల్ని ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడ కూడా అధైర్యపడకండి, ఎప్పుడు కూడా మా కుటుంబం మీకు తోడుగా ఉంటుంది. అందరు ధైర్యంగా ఉండండి. రాబోయే రోజుల్లో మనం కలిసికట్టుగా పోరాటం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.